వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం ఊడిజర్ల తండా గ్రామం తెలుగుదేశం పార్టీకి చెందిన ఇరవై కుటుంబాలు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులని, వీరికి పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈపూర్ మండలం ఊడిజర్ల తండ తండకు సంబంధించి మొన్న ఇదే పర్సన్స్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము ఒక ఇరవై ఇల్లు వేసామని చెప్పి భజన చేశారు. ఎంత ఇలా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వాళ్ళు మళ్ళా మేమేదో వాళ్ళు కిట్టిస్తామని మేము పోతే మాకు కండవలు వేశారండి, మేము ఆ పార్టీ అనేది మాకు మేము ఎప్పుడు ఆ పార్టీ ముఖం చూసే వాళ్ళం కాదు అని వాళ్ళంతటా వాళ్ళే వచ్చి ఆ ఊరి పెద్దలను తీసుకొని మా పార్టీ నాయకులను తీసుకొని సేమ్ టు సేమ్ మేము నువ్వు ఊడిజర్ల తండా అని చెక్క భజన చేశారు చూడు, వాళ్ళు ఇలాగే ఇలా వేసుకొని మేము పార్టీలో చేర్చుకున్నాం మేము పార్టీలో చేర్చుకున్నామని ఈ తిక్కల మాటలు చెప్పడం తప్ప నిజమైన మాట కానీ, నిజంగా మాట్లాడటం కానీ, వాస్తవాలు మాట్లాడటం కానీ ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకి అది రా నిజమంటే ఏంటో తెలియదు. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళ పిల్లల్ని చదువుకునే పిల్లలు కిట్టిస్తాం రమ్మని కండ వేశారు. వాళ్ళ సభ్యత సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళు అప్పుడే బయటపడకుండా బయటకు వచ్చి తీసేసి మళ్ళీ ఈరోజు నా కాడికి రెండు రోజుల నుంచి మళ్ళా పెద్ద వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళందరూ కూడా మన సంస్కృతి కానీ మన సాంప్రదాయం కానీ మనం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కానీ మనమేందబ్బా అని వాళ్ళని తీసుకొని వచ్చి ఇవాళ మన పార్టీలో మళ్ళీ ఎప్పుటాల కండవలు వేసుకున్నారు. నేను కండవలు కూడా వద్దన్నాను, కానీ వాళ్ళు కలుషితం అయినా నీళ్లు చల్లినట్టు మా కండ వేస్తే అది పునీతులైనట్టు అనమాట. అది చేసామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మారండి అయ్యా, మీకు మీరే కండవలు వేసుకొని మీ వాళ్ళకి మీరే కండవలు వేసుకొని మేము మా పార్టీలో చేరారు, మా పార్టీ రోజువారీ చేర్చుకుంటున్నామని ఈ మాటలు చెప్పడం ఆపండబ్బా. ఆ కృష్ణదేవరాయల జ్యోతులు అరటికాయ తోలు ఒలిసినట్టు అసలు నీది ఏ పార్టీ అయ్యా?
నీది ఏ పార్టీ? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. నిన్ను ఎవరు గెలిపించారు? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలిపించింది. అసలు నీకు నీకు ఆ ఎంపీ కావడానికి ఎవరు వేశారు ఓట్లు? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేశారు. నువ్వు ఇవాళ ఎంపీ అయినా నేను అన్ని చేశానంటే ఎవరికి చేశావు? మా ఓట్లతో, మా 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 నాయకులతో, మా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసుకొని మా ముఖ్యమంత్రి గారి దయతో మీరు ఎంపీ అయ్యి ఇవాళ నేను చేశాను నేను చేశాను ఏమిటండి మీరు చేసింది? ఈ ప్రజల్ని, మీకు ఓటేసినటువంటి ప్రజల్ని మోసం చేశారు, దగా చేశారు, అన్ని విధాలా వాళ్ళని. ఇదేంటి, మేము రూపాయి లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఆయనకు ఓటేస్తే లాస్ట్కి మాకు మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారం ఇస్తే ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అమ్మడి తిరుగుతూ ఆ అధికారాన్ని మా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్తున్నానని అందరూ బాధపడుతున్నారయ్యా. అయ్యా బాబు కృష్ణబాబు, కొంచెం జాగ్రత్తగా, మరి నువ్వు మార్చి నువ్వు మారి నువ్వేదో నేను పెద్ద నా ధర్మరాజునని చెబితే ఎలాగయ్యా? నీ ధర్మరాజు నువ్వు చాలా మాట మీద నిలబడేవారి అయితే ఇలా పార్టీ ఎందుకు మారేవయ్యా? ఇది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మా పిల్లలందరూ కూడా మా పిల్లలుగానే ఉంటారు. హ్యాపీగా మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజారిటీతో, మీకు నిద్ర పట్టట్లేదన్న సంగతి ప్రజలకు తెలుసు. మీకు అస్సలు మీకు నిద్ర పట్టట్లే. మీరు ఒక్కటే గమనించండి, ఎక్కడ ఎవరికి మైకు పెట్టి చెప్పాం జగన్మోహన్ రెడ్డి వస్తుందని, బ్రహ్మరథం పట్టారు వినకొండ. వేల మంది తండోపతండాలుగా వచ్చినటువంటి జన సందోహం అది చూడగానే అది అయిపోయిందబ్బా. అది అయిపోయి ఇవాళ ఏదో చెబుతుండు బ్రహ్మనాయుడు గారు అన్ని బూతులు మాట్లాడుతున్నాను. అబ్బా ఏం చెబుతావయ్యా, ఆ బూతులే నువ్వు. బూతులంటేంది? నిజాయితీగా నిబద్ధతగా ఉండకుండా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఫ్యాను గుర్తుపై ఓటేస్తే అటు పోయిందంటే దాన్ని ఏమంటారు? బూతనరా? రాజకీయ అపచారం అంటారు. రాజకీయ అపచారం అంటే అదేనయ్యా. బూతులు మాట్లాడక ఏం మాట్లాడతారు? ఇలా ఉంటే, ఇలా చేస్తే అది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు.